అందరికీ నమస్తే అండి. కడప జిల్లాలో రిమ్స్ పక్కనే, అంటే శిల్పారామము పక్కన వచ్చేసి ఈ నగరవనం ఉంది. అంటే ఈ సైడ్ వచ్చేసి కడప నుండి రాజంపేటకు వెళ్ళే బైపాస్ రోడ్లో, అంటే కొండకు దగ్గరలో ఆనుకొని ఈ నగరవనము పార్కు నిర్మించారు. ఇక్కడైతే చాలామంది వస్తుంటారు. అలాగే ఈ దసరా సెలవుల్లో కానీ, ఇంకా ఆదివారం కానీ, ఇలాంటి సెలవుల్లో ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి చూసి వెళ్తుంటారు. ఇక్కడ టికెట్ ఎంత ఉందో, అలాగే లోపల ఎలా ఉందో అవన్నీ మీకు చూపిస్తాను, చూడండి. చూడండి, ఇది వచ్చేసి మొత్తము పార్కింగ్ ప్లేసు. ఇక్కడ నుండి అంతవరకు చూడండి. అలాగే మనము ఈ సైడ్ వెళ్ళాలి. ఇప్పుడు టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్తాను. అక్కడ టికెట్ ఎంత ఉందో మీకు చూపిస్తాను, చూడండి. చూడండి, ఇది వచ్చేసి కడప ఈ రాజంపేటకు వెళ్ళే దారి. ఇది ఇటు సైడ్ వెళ్తే కడపకు వెళ్ళే దారి. చూడండి, ఇటు సైడ్ కూడా పార్కింగ్ ప్లేసు ఉంది చూడండి. ఇటు సైడ్ కూడా ఉంది, ఇటు సైడ్ కూడా ఉంది. అలాగే ఇక్కడ వచ్చేసి ఎంట్రీ, ఇటు వెళ్ళాల్సి ఉంటుంది మనము. ఇక్కడ వచ్చేసి టికెట్ కౌంటర్ ఉంటుంది. ఆ టికెట్ కౌంటరు టికెట్ ఎంత ఉందో ఒకసారి చూద్దాం. చూడండి, ఈ రోడ్డు ఇటు సైడు రాజంపేట, ఇటు సైడు కడపకి వెళ్ళే దారి. అలాగే పక్కనే పాలకొండలు, ఇంకా RIMS, Rajiv Gandhi Institute of Medical Sciences hospital. అలాగే పక్కనే దాని పక్కన శిల్పారామం ఉంది. అలాగే రాజారెడ్డి స్టేడియము ఉంది. ముఖ్యంగా చూడవలసిన ప్రదేశాలు అయితే ఇక్కడ ఉన్నాయి కడప జిల్లాలో. చూడండి, ఇది ఇటు సైడ్ కూడా పార్కింగ్ ప్లేసు. ఓకేనా? మనము ఇంకా టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్తున్నాను. అక్కడ టికెట్ ఎంత ఉందో ఒకసారి చూసి చెప్తాను. ఇదండి నగరవనము, a city forest of Kadapa, Government of Andhra Pradesh Forest Department. Ticket వచ్చేసి పెద్దలకైతే 20 రూపాయలు, చిన్నపిల్లలకైతే 10 రూపాయలు ఉంది. అలాగే ఇంకా పార్కింగ్ అయితే టికెట్ అయితే ఏం లేదు, ఒక రూపాయి కూడా లేదు, ఫ్రీగా ఉంది పార్కింగ్. ఇంకా బైక్లు కానీ, ఇంకా ఆటోలకు కానీ, కార్లకు కానీ, దేనికైనా కూడా. చూసాను, ఇది వచ్చేసి ముందుగానే ఎంట్రీలో ఇలా ఉంది చూడండి.
సెలవులు ఉండడం వల్ల మొత్తము చాలా అంటే చాలా మంది వచ్చారు చూడండి. అలాగే ఈ చెట్లు కూడా చాలా అంటే చాలా చిన్నవి ఉన్నాయి మొదట్లో అయితే. ఇప్పుడు చూడండి చాలా పెద్దగా ఉన్నాయి ఇవి మొత్తము. అలాగే పచ్చని చెట్లు, పక్కనే కొండ, నేచరు చాలా అంటే చాలా బాగుంది. అందరూ తెల్లవారుజామున ఉదయమే 10 గంటలకు వచ్చేస్తారు. ఇంటి దగ్గర నుండి అన్నము, బిర్యానీ ఇవన్నీ కూడా చేసుకొని ఇంకా చిన్నపిల్లలతో అందరూ కలిసి వస్తారు చూడండి. ఇటు సైడ్ వెళ్తే క్యాంటీన్ ఉందండి. అక్కడ వచ్చేసి కూల్ డ్రింక్స్ ఇంకా వాటరు ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్ ఉంది అటు సైడు నీళ్ళు తాగడం కోసము. ఇంకా ఇక్కడ వచ్చేసి చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరూ ఆడుకునే ఉయ్యాలలు ఇవన్నీ ఉన్నాయి చూడండి. చాలామంది వచ్చారు. చాలా అంటే చాలా పెద్దది ఇది. మొత్తం కడప జిల్లా వాళ్ళే కాకుండా ఇటు సైడు రాజంపేట నియోజకవర్గము ఇంకా పల్లెటూరు వాళ్ళు మొత్తము చాలామంది ఇక్కడికి వస్తుంటారు. చూడండి గుర్రం కూడా పెట్టారు. ఈ గుర్రం మీద తిరగడానికి కోసము 100 రూపాయలు అయితే తీసుకుంటారు. అలాగే చూడండి చిన్నపిల్లలు మొత్తము ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరూ కూడా ఇక్కడ ఎక్సర్సైజ్ చూస్తున్నారు చూడండి. ఈ పిల్లగాడు చూడండి ఏం ఎక్సర్సైజ్ చేస్తున్నాడు చూడండి. అటు సైడు పెద్ద ఉయ్యాల ఉంటుంది. ఇక్కడ వచ్చేసి సీరియల్ వైజ్గా నిలబడి ఉంటారు. అక్కడికి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఎవరికి దొరికితే వాళ్ళు ఆడుతూ ఉంటారు, ఉయ్యాలలో ఊగుతుంటారు చూడండి. ఇక్కడ వచ్చేసి మాత్రము సీరియల్ నెంబర్ వైజ్గా నిలబడి ఉంటారు. ఇదే ఇక్కడ వచ్చేసి పెద్దది ఉయ్యాల ఉంది అంటే ఇదే చూడండి. ఇక్కడగా సీరియల్ వైజ్గా ఉంటారు చూడండి. ఈ కింద ఉండే వాళ్ళు మొత్తము సీరియల్ వైజ్గా ఎక్కుతుంటారు చూడండి. ఇక్కడ వచ్చేసి ఆడుకుందానికి ఎవరు ఆడడం లేదు, కానీ కొందరైతే ఎవరో ఒకరు పెద్ద బాల్ తెచ్చుకొని ఆడేవాళ్ళు అయితే ఇక్కడ ఆడుకుంటుంటారు. కానీ ఇప్పుడైతే ఎవరు లేరు చూడండి. ఇదే పక్కన కొండ మొత్తం వచ్చేసి పాలకొండలు అని చెప్తారు. అలాగే ఈ పాలకొండల పైన కూడా దేవాలయం ఉంది, అక్కడ కూడా వెళ్తుంటారు. పక్కనే వాటర్ ఫాల్స్ కూడా ఉంది. ఆ వాటర్ ఫాల్ వర్షాలు ఎక్కువగా వర్షాలు పడినప్పుడు తప్పకుండా ఆ వాటర్ ఫాల్ నీళ్ళు వస్తుంటాయి అక్కడ. చూశారు కదండి, ఇక్కడ మొత్తం ఇక్కడే ఆడుకున్న వాళ్ళకు ప్లేస్, ఆడుకున్న ప్లేస్ అయితే మాత్రము ఇక్కడే ఉయ్యాలలో ఇవన్నీ కూడా. ఇక్కడ వచ్చేసి రెస్ట్ తీసుకున్నానికి ఇంకా కొందరైతే వాకింగ్ చేస్తుంటారు ఇక్కడ మొత్తము. అక్కడ వచ్చేసి ఇంకా ఆ నీళ్ళలో తాబేలు అవి పెంపకం చేస్తున్నారు, అది చూపిస్తాను, అక్కడ వెళ్తున్నాను. అలాగే ఇంకా నర్సరీ ఈ మొక్కలు కూడా ఉన్నట్టున్నాయి ఇక్కడ, అవి ఏంటో అక్కడికి వెళ్ళి చూపిస్తాను. ఇది వచ్చేసి అంటే వాకింగ్ కోసము, తిరగడానికి కోసము. అసలు దారి ఎలా ఉందో కూడా తెలియదు, చూద్దాం రండి. ఎటంటే అట వెళ్ళేదానికి లేదు, ఇటు సైడ్ వెళ్తే అటు సైడ్ రావడానికి కోసము ఇలా ఏర్పాటు చేశారు చూడండి. చూశారు కదండి, ఇవన్నీ దారి అయితే అసలు ఎలా ఉందో, ఎక్కడి నుండి ఎటు వెళ్ళాల్సి ఉందో కూడా అర్థం కావడం లేదు. చూడండి మధ్యలో మధ్యలో రౌండ్గా. సరేలేండి, అదంతా మనకు ఎందుకు కానీ ఇంకా అటు సైడు ఇటు సైడు ఎలా ఉందో మొత్తము చూపిస్తాను. మనము దాంట్లో వెళ్ళి తిరగలేము, అసలు దారి ఎలా ఉందో కూడా తెలియడం లేదు. ఓకే, అలాగే ఇంకా లాస్ట్ ఆములలో తాబేలు ఇంకా ఏదో ఉంది అని చెప్పారు, అక్కడికి వెళ్ళి చూపిస్తాను. చూశారు కదండి, అక్కడి నుండి ఇటు సైడు ఈ లాస్ట్లోకి వచ్చేసాను. అలాగే ఇటు సైడ్ కూడా ఉంది, చూశారు కదండి. ఇంకా ఇటు సైడ్ వెళ్తూ కూడా ఇటు సైడ్ కూడా ఉంది. ఇక్కడే లాస్ట్గా ఈ ఫెన్సింగ్ ఇక్కడ వేసేసారు. ఇంతవరకు వచ్చేసాను ఈ మూలకి. అలాగే ఆ మూలలో ఏముందో ఒకసారి చూపిస్తాను. ఇదంతా మొత్తము వాకింగ్ కోసము, తిరగడానికి కోసం అయితే పెట్టారు. అలాగే ఏమైనా పనులు చేసుకున్నానికి ఇది అంటే ట్రాక్టరు ఇంకా బైకు ఇవన్నీ కూడా తిరగడానికి కోసము, పనులు చేసేదానికి గడ్డి అవి ట్రాక్టర్ ద్వారా మట్టి అవన్నీ తోలుకున్న దానికోసము ఈ మాదిరిగా రోడ్డు, రింగ్ రోడ్డు లాగా ఏర్పాటు చేసుకున్నారు ఈ పార్క్లోనే. అలాగే ఇక్కడ వచ్చేసి ఫెన్సింగ్ ఇక్కడే. అలా అక్కడ వచ్చేసి చూడండి, ఇక్కడ బ్యాట్స్మన్ వాళ్ళ కోసము ఇక్కడ రూమ్ ఏర్పాటు చేశారు చూడండి. అలాగే మనము దాని పక్కనే వచ్చేసి చెప్పాను కదా బైపాస్ రోడ్డు అని ఉంది చెప్పాను కదా. అలాగే ఇటు వెళ్ళి ఆ సైడ్ వెళ్తే క్యాంటీన్ ఉంటుంది. అలాగే టికెట్ కౌంటరు అక్కడికి వచ్చేస్తుంది మనకు ఎంట్రీ. అక్కడ నుండి మళ్ళీ బయటికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఫెన్సింగ్ లాస్ట్ లుక్ వచ్చేసింది, వచ్చేసాను. ఇటు సైడు బ్యాట్స్మన్ కోసం అలాగే ఏందో కనపడుతుంది, అక్కడికి వెళ్ళి చూపిస్తాను. ఇక్కడ తాబేలు ఉన్నాయనేసి తొట్టులో వాళ్ళు నీళ్ళలో ట్యాంక్ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఆ ట్యాంకులో తాబేలు కూడా ఉన్నాయి అనేసి చెప్పారు. దానికోసమే ఇక్కడికి వస్తున్నాను. ఉంటాయో లేవో ఒకసారి చూసి చెప్తాను. చూడండి, వాళ్ళు వచ్చి చెప్పారు కదండి, తాబేలు పెంపకం చేస్తున్నారు అనేసి. అది అక్కడ లేదు. అలాగే బ్యాట్స్మెన్కి అయితే కూడా ఇది లేదు, పక్కన ఉంది అని చెప్పారు. బ్యాట్స్మెన్ కాదు, లోపల ఇలా ఉంది చూడండి. తాబేలు పెంపకము చేస్తున్నారు అని చెప్పేసి చెప్పారు కదండి. అదైతే ఇంకా స్టార్ట్ చేయలేదు అని చెప్పారు. అలాగే మనము ఇంకా క్యాంటీన్ దగ్గరికి వెళ్ళి అక్కడ కూల్ డ్రింక్స్ అవన్నీ ఉంటాయి. కొంచెం రెస్ట్ చేసుకొని కూల్ డ్రింక్ అయినా తాగుతాను. ఇంకా డైరెక్ట్గా ఎంట్రీ ప్లేస్ దగ్గరికి వెళ్తున్నాను. ఓకేనా? ఇక్కడ ఉండేది మొత్తము చూపించేశాను చూడండి. ఇవే ఈ కొండలకు దగ్గర దగ్గరలో. అలాగే ఇంకా చలికాలంలో అయితే ఇంకా ఇంకా చల్లగా ఉంటుంది. ఈ వర్షాకాలం అయినప్పటికీ కూడా ఎండలు అయితే దంచి కొడుతున్నాయి. ఇదండి, చూశారు కదండి, ఇది బైపాస్, రాజంపేటకు వెళ్ళే బైపాస్. ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు చూడండి, వాటర్ ఫాల్స్ కోసము ఈ మాదిరిగా కన్స్ట్రక్షన్ పనులు జరుగుతున్నాయి చూడండి, కడుతున్నారు చూడండి. ఇదే అనుకుంటాను ఒకవేళ. ఓకేనా? చూశారు కదండి. ఇటు సైడు ఇంకా క్యాంటీన్ దగ్గరికి వెళ్తున్నాను. వెళ్తుంటే ఇది వచ్చేసి కనపడింది. ఇక్కడ తొట్టి ఏర్పాటు చేస్తున్నారు, నీళ్ళ తొట్టి, నీళ్ళ ట్యాంక్ కోసము ఏర్పాటు చేస్తున్నారు. అందులో ఏమైనా వదలొచ్చు, లేదంటే బోటింగ్ కోసమైనా ఉండొచ్చు. ఓకేనా? చూశారు కదండి, ఈ చెట్లు మొత్తము చాలా చిన్న చెట్లు ఉన్నాయి. మొత్తము చాలా పెద్దవి అయ్యాయి చూడండి. చాలా చల్లగా ఉంటుంది ఇక్కడ. వెళ్తున్నాను ఇంకా క్యాంటీన్ దగ్గరికి, కొంచెము కూల్ డ్రింక్ అయినా తాగాలి. ఓకేనా? నీళ్ళు తప్పికి అవుతుంది. చూశారు కదండి, ఈ చుట్టూ రింగ్ రోడ్ లాగా ఏర్పాటు చేస్తున్నారు ఇందులో. అలాగే ఇటు సైడ్ వెళ్తే అక్కడ ఆడుకుంటున్నారు కదా, అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి టాయిలెట్స్. ఇందులో జెంట్స్కు లేడీస్కు అందరికీ దీంట్లో పక్కన పక్కన ఉన్నాయి చూడండి. అలాగే ఇటు సైడ్ వెళ్దాం. చూశారు కదండి, ఇక్కడ నుండి అక్కడికి వెళ్తే ఇంకా పిల్లలు ఆడుకుంటారు కదా, ఉయ్యాలలు అవి, అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడికి దారి ఇక్కడే నేను చెప్పింది క్యాంటీన్ అనేది ఇక్కడే. ఇక్కడ చూడండి, కూర్చొని తాగడానికి కోసము ఇలా కుటం కట్టారు. అలాగే అదిగోండి అక్కడ కనపడుతుంది కదా, అది క్యాంటీన్. అలాగే ఇక్కడ వచ్చేసి ఫ్రిడ్జ్ ఏర్పాటు చేశారు చూడండి, తాగడానికి కోసము, నీళ్ళు తాగడానికి కోసం. అలాగే ఈ క్యాంటీన్.
ఓకే అండి, కొంచెంసేపు కూల్ డ్రింక్ తీసుకుని తాగి తర్వాత ఆ ఎంట్రీలోకి వెళ్ళి చూపిస్తాను. ఇదండి, ఇంకా కూల్ డ్రింక్ తాగేసి ఇంకా వెళ్తున్నాను చూడండి. ఇక్కడ వచ్చేసి తాగడానికి కోసము నీళ్ళు, అలాగే ఇక్కడ కుళాయిలు. ఇక్కడ అందరూ చాలామంది అన్నము తీసుకొచ్చి తింటుంటారు. దానిలో వాళ్ళ కోసము కడుక్కున్న దానికోసము ఇక్కడ కుళాయిలు ఏర్పాటు చేశారు. ఓకేనా? ఇంకా అటు సైడు దగ్గరికి వెళ్ళి కొంతసేపు ఎంజాయ్ చేసుకొని మళ్ళీ ఇంటికి పోతాను. ఓకేనా? చూశారు కదండి, ఇదే నగరవనం. మొత్తం చెట్లు ఉంటాయి. అలాగే ఆడపిల్లల కోసము పెద్దల కోసము ఆడుకున్నానికి ఈ మాదిరిగా ఉంది లోపల. ఇటు సైడ్ వెళ్తే మనము బయటికి వెళ్ళాల్సి ఉంటుంది. అలాగే నేను లోపలికి వస్తున్నాను. ఓకే అండి, చూశారు కదండి, ఈ మాదిరిగా ఉంది మొత్తం. ఇక్కడ ఉన్నారు చూడండి, చూడండి మొత్తము ఇక్కడే ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. చాలా అంటే చాలా మంది వచ్చారు. ఈరోజు ఆదివారంతో పాటు ఇంకా దసరా సెలవులు ఉన్నాయి కాబట్టి అందరు చిన్నపిల్లలు వాళ్ళందరూ స్కూల్లో సెలవులు కదా, దానికోసము అందరూ పిల్లలతో పాటు వీళ్ళందరూ కూడా వచ్చారు చూడండి. ఓకేనా? ఇంకా పెద్దలు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కాసేపు ఎంజాయ్ చేసుకొని వెళ్తాను. చూసారు కదండి, ఈ మొత్తము ఈ మాదిరి ఉంది. ఎవరైనా రావాలనుకున్న వాళ్ళు వచ్చి ఎంజాయ్ చేసుకుని పోవచ్చు. అంటే సెలవుల రోజు వస్తే మీకు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే జనాలు కూడా చాలా మంది ఉంటారు, బాగుంటుంది దానికోసము. ఓకేనా? బాయ్.